హలో అండి, welcome to our channel. So శ్రీరామనవమికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము మేము. సో వీడియో అయితే పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. సో ఫుల్ కోల్డ్ వచ్చేసి గొంతు అంతా కూడా కొంచెం వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది అనమాట. సో అందుకే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో శ్రీరామనవమి సో ఫస్ట్ డే నుంచి 11th day వరకు చేస్తారు. సో చాలా బాగుంటుంది. సో చిన్నప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. సో ఇది వచ్చేసి శ్రీరామనవమి కళ్యాణోత్సవం రోజు 10th day అనమాట. సో 10th day వచ్చి పెళ్ళి అనమాట. సో 11th day వచ్చి వసంతాలు. ఈ వీడియో అంతా కూడా 10th day so స్వామివారికి కళ్యాణోత్సవం రోజు వీడియో అనమాట. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. సో మార్నింగ్ అయితే దేవుడికి అభిషేకాలు, అలంకరణ అంతా అయిపోయాక అందరికైతే ప్రసాదాలు అయితే పంచుతున్నారు ఇక్కడ. అలాగా నాకు పెళ్ళయ్యి ఇలా ఊరికి వెళ్తుంటే సో చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి కిడ్స్ని చూస్తుంటే. సో మేమైతే చిన్నప్పుడు ప్రసాదాలు పెట్టుకొని ఇలా సైకిల్ మీద కూర్చొని తినేవాళ్ళం. పిల్లలందరూ చూడండి ఎంత చక్కగా కూర్చొని తింటున్నారు. సో మా అమ్మమ్మ వాళ్ళలో first day, fifth day, seventh day, 10th day, 11th day వచ్చేసి దేవుడు ఊరేగింపు కంపల్సరీ ఉంటుంది. సో ఇంకా పెళ్లి రోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి సో వంటలు అయితే స్టార్ట్ చేశారనమాట. సో నేను వెళ్ళి అలా అయితే ఊరికే కలుపుతున్నాను. సో మా సెవెంత్ డే పూజ కూడా నేను వీడియో అయితే పోస్ట్ చేశాను. సో చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. సెవెంత్ డే వచ్చేసి మాదనమాట, ఒక 7 మెంబర్స్ది. సో అందరం కలిసి అన్నదానం చేసుకున్నాము. సో అదంతా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. సో ఇంకా దేవుడికంతా నైవేద్యం పెట్టేసి కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టుకున్నాక ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో అన్నము, సాంబారు, ఉల్లగడ్డ తాలింపు, రసము, పాయసము, మజ్జిగ, అప్పలము. సో ఇవైతే వంటలంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా అందరికీ వచ్చే కొంది అందరికైతే ప్లేట్లో పెట్టి సో అన్నదానం అయితే స్టార్ట్ చేసాం. అందరూ కూర్చొని చక్కగా అయితే తింటున్నారు.
నాయనా రే, అన్నం పెట్టినా. అది ఆడ క్యారీలో ఉన్నది, ఆ తట్టలో ఉన్నది అన్నం.
అన్నదానం అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు నైట్ 9 అనమాట టైం. సో కిడ్స్ అంతా రెడీ చేస్తాను. సో దేవుడు ఊరేగింపు వస్తుంది కాబట్టి సో నీళ్ళంతా చల్లి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాము. సో అందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేసారు. సో అదే టెంపుల్ దగ్గర కూడా నీళ్ళంతా చల్లి ముగ్గులు అయితే వేస్తారు. దేవునికి కళ్యాణంకి ముందు శారీ అయితే తీసుకొని వస్తారనమాట, ఉల్లి పట్టుకొని. సో తాళిబొట్టు, టెంకాయ, సో దేవుడికి కళ్యాణోత్సవంకి ఏమేం కావాలో అన్నీ తీసుకొని శారీ అయితే తీసుకొని వస్తాము. సో వచ్చేటప్పుడు అందరికి ఇవ్వడానికి మేమైతే మజ్జిగలు ప్రిపేర్ చేసాము. ఇక్కడ దేవుడికి అలంకరణ కూడా జరుగుతుంది. మొత్తం పూలతో డెకరేషన్ చేస్తున్నారు. సో నేను వచ్చేసి పెళ్ళైన కొత్తలో 3 టైమ్స్ తాళిబొట్టు తట్టయితే ఎత్తాను. సో ఒక్క పొద్దు ఉండి తట్టయితే ఎత్తే చాలా మంచి జరుగుతుంది. సో పెళ్ళైన వాళ్ళకి మా ఊర్లో ప్రతి ఒక్కరికి ఇలా తట్టలు అయితే ఎత్తిపిస్తారనమాట. సో ఎత్తే చాలా మంచిది. సో పెళ్ళైన వాళ్ళు ఇంకా అలానే చాలామంది వాళ్ళ వాళ్ళ మొక్కుబళ్ళు మొక్కుకొని తట్లయితే ఎత్తూ ఉంటారు. సో చాలా నమ్మకమైన దేవుడు కదండి శ్రీరాముడు. ప్రతి సంవత్సరం కూడా దేవునికి కళ్యాణోత్సవం అయ్యేలోపు 12 అయితే అయిపోతుంది. ఇంకా అలానే ఊరేగింపు స్టార్ట్ చేస్తే 2:30కి దేవుణ్ణి అయితే దించుతారు. సో ప్రతి సంవత్సరం కూడా సేమ్ ఇలానే జరుగుతుంది. సో చాలా బాగుంటుంది. సో మీరే చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేసేయండి.
నాది.
ముందు వత్తులేండి, ముందు వత్తులే బాబు.
నమః ఓం బలోత్థితాయ నమః ఓం భవాత్మజాయ నమః ఓం పురాణ పురుషాయ నమః ఓం పూష్ణే నమః ఓం ప్రభవే నమః ఓం పుష్కరోప్తితాయ నమః ఓం అగ్రగణ్యాయ నమః ఓం అగ్రభూత్యాయ నమః ఓం అగ్రగామినే నమః ఓం నేత్రకృతే నమః ఓం చామేకరప్రభాయ నమః ఓం సర్వాయ నమః ఓం సర్వపన్యాసాయ నమః ఓం సర్వకర్తే నమః ఓం సర్వసిద్ధిప్రదాయ నమః ఓం పంచహస్తాయ నమః ఓం పార్వతీనందనాయ నమః ఓం కుమారగురవే నమః ఓం అక్షోభ్యాయ నమః ఓం కుంజరాసురభంజనాయ నమః ఓం ప్రమోదాయ నమః ఓం మోదకప్రియాయ నమః ఓం కాంతిమతే నమః ఓం ధృతిమతే నమః ఓం కామినే నమః ఓం కపిత్తఫలప్రియాయ నమః ఓం బ్రహ్మచారిణే నమః ఓం బ్రహ్మ విద్య విభవే నమః ఓం విష్ణవే నమః ఓం విష్ణుప్రియాయ నమః ఓం భక్తజీవితాయ నమః ఓం హితమన్మదాయ నమః ఓం ఐశ్వర్యకారణాయ నమః. తాంబూలం సమర్పయామి. హస్తయో ప్రక్షాళయామి, పాదయో ప్రక్షాళయామి. కర్పూరమంగళ. అందరూ గణపతికి నమస్కారం చేసుకోండి కర్పూరార్తికి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. దేవతాభ్యో నమః. కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం హృషీకేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అధోక్షయాయ నమః ఓం నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః ఓం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా ఈశ్వరీ పుండరీకాక్ష సాక్షాత్ పుండరీకాక్ష పుండరీకాక్ష.
పుండరీకాఖ్యాయ నమో నమః. ఆపోయిష్టామయో భవః తానవోర్జే దదాతన మహేరణాయ శిశసే దేవశ్చవితమోదః తస్య వాదే దేహరః వసదేరో మానవః స్మారంగమానవో యజ్ఞప్రియాయ జన్మద ఆపో విముంచాగ్నః తన్నో దేవీ ఆపో భవంతు వేదే తన్నారవస్య వంతునః ఈశాన్.
చేయలేదు, కనపడలేదు.
ఆత్మానం ఒకసారి తాకి దండం పెట్టు. మీదే కదా ఉభయం. తాకి వస్త్రం సమర్పయామి. ముహూర్తవాద్యం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ కంకణం కడుతున్నాను. ముహూర్తవాద్యం. సుప్రతిష్ఠితమస్తు. యజ్ఞేన యజ్ఞం.
పరమం పురుషం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీరామ రామ రామే తే రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనాంబరానాపదాం హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దశరథపుత్రాయ విద్మహే సీతవల్లభాయ ధీమహి. సిద్ధే నమః ఓం సనసౌమ్యాయ నమః ఓం శుభప్రదాయ నమః ఓం నృపవేదగతానందాయ నమః ఓం వరలక్ష్మీ నమః ఓం వసుప్రదాయ నమః ఓం శుభాయ నమః ఓం హిరణ్యప్రాకారాయ నమః ఓం సముద్రతనయాయ నమః ఓం జయాయ నమః ఓం మంగళదేవ్యై నమః ఓం విష్ణుభక్షణస్థితాయ నమః ఓం విష్ణుభక్తే నమః ఓం ప్రసన్నాఖ్యాయ నమః ఓం నారాయణ సమాశ్రితాయ నమః ఓం దారిద్ర
అద్దుకో నాయనా, అద్దుకో.
పెళ్లి జరిగేటప్పుడు కూర్చోవాలి. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం శతాత్మానం భవతి శతం భవతి శతం వేదమాయుః. తలంబ్రాలు పాట పాడము. తలంబ్రాలు పాట పాడుబా. పిడికిట తలంబ్రాలు.
నీలవర్ణం నీలమాల్యాంబరధరం నీలగంధానులేపనం నీలఛత్రధ్వజరథపతాకా విశోభితం మేరం విద్యర్థం సమారూఢం దక్షిణే కుద్బాణం సాంగం సాయుధం సవాహనం సశక్తం గ్రహమండల ప్రవిష్టం అధిదేవతా ప్రత్యదేవతా సహిత సూర్యగ్రహస్య ప్రదక్షిణే కుర్వన్ కేతుగ్రహమావాహయామి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే.
కనబడుతుందిలే.
దిలీపు 50 రూపాయలు. రామరాజు 50 రూపాయలు. పేరుమా? 50 రూపాయలు. ఒక భక్తురాలు. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రీతికరం. సూర్యుడికి నమస్కారం ప్రియ భాస్కర అన్నారు. సూర్యుడికి ఇష్టమైంది ఏంది? నమస్కారం పెడితే చాలు, ఆయన అనుగ్రహం ఉంటుంది. సూర్యుడికి దేనికి అధిపతి? ఆరోగ్య ప్రదాత.
ఆరోగ్యం.
సూర్యగ్రహాలు ఏదైనా బాగలేదంటే సూర్యుడికి నమస్కారం చేసుకుంటే ఆయుర ఆరోగ్యం మనకు ఇచ్చేది ఎవరంటే సూర్య భగవానుడే.
కూర్చోదారు, కూర్చో కూర్చో.
సూర్యుడికి ఇష్టమైంది ఏంది? నమస్కారం. అభిషేక ప్రియ శివ. ఈశ్వరుడికి ఇష్టమైంది ఏంది?
అభిషేక్.
అభిషేకం. అభిషేకం చేస్తే ఈశ్వరుడు పరవశించిపోతాడు, అప్పటికప్పుడే వరం ఇచ్చేస్తాడు. అలంకారో ప్రియో విష్ణు. అలంకారం, విష్ణువుకి అలంకారం చేస్తే ప్రియంగా తీసుకుని మనకు వరాలు తొందరగా ఇస్తాడు. అందువల్ల వెంకటేశ్వర స్వామికి కానీ ఏ దేవుడికి కానీ వజ్రాలు కిరీటాలు అందరికీ సమర్పించేది. కాబట్టి అలంకారో ప్రియో విష్ణు, అభిషేక ప్రియ శివ, నారదో కలహ ప్రియ. నారదుడి కలహం పెట్టాలి, వీళ్ళకి వాళ్ళకి కలహం పెడితే ఆయనకు ఆనందం. కానీ నారదుడు కలహం పెడితే మహావిష్ణు అవతారం ఎత్తాడు. లోక కళ్యాణం కోసం ఆయన కలహం పెడతాడు, కానీ ఇద్దరు పొట్లాడుకుని చూసేదానికోసం కాదు. నారదో కలహప్రియ. అమ్మవారికి ఏమి ఇష్టమో అర్చన, అమ్మవారికి అర్చన ప్రియం. అమ్మవారికి అర్చన చేసే సంతృప్తి. కాబట్టి పెద్ద పెద్ద కామాక్షమ్మ గుడి కానీ పెద్ద పెద్ద దేవాలయ అమ్మవారి గుడిలో కుంకుమార్చన చేస్తారు. అర్చన ప్రియం ఎవరికంటే అమ్మవారికి. ఇప్పుడు మనం ఎందుకు పెళ్లి చేస్తున్నాము? పెళ్లి మనం ఎందుకు చేస్తాం? సీతారాముడికి అందరికీ పెళ్లి చేస్తాం. సత్యనారాయణ స్వామి పెళ్లి చేస్తారు, శివుడికి అమ్మవారికి పెళ్లి చేస్తారు, అందరికీ పెళ్లి చేస్తారు. శ్రీదేవి భూదేవి సమేత వెంకటరమణ స్వామి కూడా చేస్తారు. కానీ సీతారామచంద్రుడు అంటే మనకేం గుర్తు? కళ్యాణం, కమనీయం. సీతారామచంద్ర స్వామి అంటే కళ్యాణం. ఎందుకు కళ్యాణం అన్నారు? వాళ్ళిద్దరూ ఆదర్శ దంపతులు.
చెప్పింది దశరథ మహారాజు అడవికి పొమ్మనింది రాముడిని ఒక్కడనే, ఇంకెవరు చెప్పలా. కానీ రాముడితో పాటు సీతాదేవి వచ్చింది, లక్ష్మణుడు వచ్చినాడు. కాబట్టి ఆదర్శ దంపతులు. రాముడు అంటే రాజు ఏ విధంగా ఉండాలంటే రాముడు మాదిరి ఉండాలి. అన్న ఏ విధంగా ఉండాలంటే రాముడు మాదిరి ఉండాలి. భర్త ఏ విధంగా ఉండాలంటే రాముడు మాదిరి ఉండాలి. భార్య ఏ విధంగా ఉండాలంటే సీతాదేవి మాదిరి ఉండాలి. తమ్ముడు ఏ విధంగా ఉండాలంటే లక్ష్మణుడు మాదిరి ఉండాలి. శిష్యుడు ఆంజనేయుడు, ఆ శిష్యుడు ఎవరు మాదిరి ఉండాలంటే ఆంజనేయుడి మాదిరి ఉండాలి. రామాయణంలో ప్రతి పాత్ర కూడా మంచినే బోధిస్తుంది, చెడుని ఎక్కడా బోధించడు. రావణ బ్రహ్మ, రావణాసురుడు రాక్షసుడు కాదు. రావణాసురుడు ఒక రోజుటికి కోటి లింగాలకి అభిషేకం చేస్తాడు, ఎవడి వల్ల కాదు. అందువల్ల ఆయన్ని రావణ బ్రహ్మగా పేరు పెట్టినారు. కాబట్టి మనం రామాయణంలో ప్రతిదీ కూడా మన ఆదర్శంగా తీసుకోవాలి. ఎట్లా, ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి? రాముడు లక్ష్మణుడు ఒక తల్లి బిడ్డలు కాదు. ఎవరైనా తెలుసుకోండి, అందరికీ తెలుసు. రాముడు లక్ష్మణుడు ఒక తల్లి బిడ్డలు కాదు, కానీ ఒక తల్లి బిడ్డల మాదిరి నడుచుకున్నారు. ఇప్పుడు సొంత అన్నదమ్ముళ్ళే కొట్లాడుకుంటున్నారు, కరెక్టా కాదా? కాబట్టి రాముడు అరణ్యవాసం చేస్తే లక్ష్మణుడు కూడా వచ్చినాడు. ఆయన తల్లి వేరు, ఈయన తల్లి వేరు, కానీ అన్నదమ్ములు ఒకే విధంగా ఉన్నారు. కాబట్టి రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి అరణ్యవాసం చేసినారు. ప్రతిదీ కూడా దశావతారాల్లో రాముడి అవతారం పూర్తిగా మానవ అవతారం. ఆ అవతారంలో మాయలు మంత్రాలు ఏమీ చేయలేదు. రాముడు మనకు ఏమీ చెప్పలేదు, ఆయన చేసి చూపించినాడు. కృష్ణుడు మనకు అన్నీ చెప్పినాడు, ఈ విధంగా నడుచుకోవాలి, ఈ విధంగా నడుచుకోవాలని. మహాభారతాన్ని, భాగవతాన్ని ఇంతా కూడా కృష్ణుడు మనకు చెప్పింది. భగవద్గీత అంటే కృష్ణుడు పరమాత్ముడి యొక్క గీత. కాబట్టి రాముడు మనకు చూపించినాడు, ఈ విధంగా నడుచుకోవాలి, తల్లిదండ్రులకు పూజ చేయాలి, ఆ రాజ్యంలో రాజు ఏ విధంగా ఉండాలో చూపించినాడు, తమ్ముడిని ఏ విధంగా చూసుకోవాలో, ఆంజనేయుడిని, ఆ శిష్యుడిని ఏ విధంగా పలకరించాలో ప్రతిదీ కూడా రాముడిని మనం చూసి నేర్చుకోవాలి. రాముడు మనకు ఆదర్శ పురుషుడు. అందుకే రాముడికి మించిన దేవుడు లేదు. రాముడు పితృవాక్య పరిపాలకుడు, ఏకపత్ని వ్రతుడు, ఒకే బాణం, ఒకే మాట. పూర్వభాషిణే నమః, రామాష్టోత్తరంలో పూర్వభాషిణే నమః అంటే ముందుగానే మాట్లాడే వ్యక్తిని పూర్వభాషిణే నమః అంటారు. మితభాషిణే నమః అంటే మితంగా మాట్లాడేవాడిని రాముడు మితంగా మాట్లాడతాడు, ఎక్కువ మాట్లాడు. కాబట్టి ఏకపత్ని వ్రతుడు, ఒకే బాణం, ఒకే మాట, అన్నీ ఒకే మాట. మనం ఎందుకు రాముడిని ఎందుకు కొలుచుకుంటున్నామో, రాముడికి ఎందుకు పూజలు చేస్తున్నాము, రాముడికి ఎందుకు కళ్యాణోత్సవం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఆయనకి ఎందుకు ఆ పదవి వచ్చింది, దేనికి వచ్చింది చెప్పండి, దేనికి వచ్చింది? మీరంతా పెద్దవాళ్ళు, మీరు మాకు చెప్పాలి, మాలాంటి వాళ్ళు చెప్పాలి, మీరు చెప్పండి. ధర్మాన్ని తప్పలేదు. ఆయన అవతారం చాలించినప్పటి నుంచి, అవతారం ఎత్తినప్పటి నుంచి అయిపోయేంత వరకు ఆయన ధర్మాన్ని వదలలేదు, అధర్మం జోలికి వెళ్ళలేదు, ధర్మంగా నడుచుకున్నాడు. పితృవాక తల్లిదండ్రుల మాట విన్నాడు, గురువుల మాట విన్నాడు. ఇప్పుడు ఈ ఊరు గురువుల మాట వినేదే లేదు, తల్లిదండ్రుల మాట వినేదే లేదు. కాబట్టి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో గుడి చుట్టూ
సో మీరే చూసారు కదండి సీతారాముల వారికి కళ్యాణోత్సవం ఎలా జరిగిందో. మా ఊరి ప్రకారం ఇలా అయితే జరుపుతారనమాట. సో మా వాడు చూసారా, ఇవన్నీ మా చిన్నప్పుడు మెమరీస్ అనమాట. సో మేమైతే ఇలా కూర్చొని భజన చేసేవాళ్ళం. పెద్దవాళ్ళతో కూడా చాలా మెమరీస్ అయితే గుర్తొస్తున్నాయి. మా వాడైతే ఇప్పుడు చూసారా, ఇవైతే ఎత్తుకొని సో డమ్ అయితే కొడుతున్నాడు. ఇవైతే అసలు ఏం వర్క్ అవ్వలేదన్నమాట. సో ఎప్పుడు నా చిన్నప్పటివి ఇవి, ఇప్పుడు అయితే రెడీ చేద్దాము అనేసి బయట ఎత్తి పెడుతున్నారు. సో మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends. Keep support me.